యేసులో జీవముంది. ఎంతమంది నమ్ముతారు? దేవుని బిడ్డలమైన మనం ఈ విషయాన్ని నమ్మాలి. ఎందుకంటే యేసు ప్రభువు జీవము కలిగిన దేవుడు. అంతేకాదు, ఆయన చెప్పారు కదా, I am the life, నేనే జీవమును. ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వారందరూ జీవిస్తారు. అంటే ఇప్పుడు మనం జీవించట్లేదా? ఈ జీవితం కాదండి. యేసు ప్రభు అనేకమైన సార్లు చెప్పారు. ఆయన మాట్లాడేది నిత్య జీవం గురించి. ఈరోజు ఎంతోమందికి ఒక ఆలోచన ఉంటుంది, నేను పరలోకం వెళ్ళాలి, నిత్య జీవాన్ని అనుభవించాలి, నిత్య రాజ్యంలో నేను ఉండాలి అని. కానీ మీతో ఒక్క మాట, నువ్వు పరలోక రాజ్యం చేరాలంటే, నిత్య జీవం నీకు కావాలంటే, ఇప్పుడు నువ్వు భూమి మీద ఉన్నప్పుడు జీవము కలిగిన యేసయ్యను నువ్వు విశ్వసించాలి. ఎందుకంటే యేసు ప్రభువు జీవము కలిగిన దేవుడు, ఆయనే జీవము. కాబట్టి సహోదరుడా, సహోదరి, నువ్వు నమ్ముతున్నావా యేసు ప్రభువు జీవము కలిగిన దేవుడు, జీవింపజేసే దేవుడని? బైబిల్ చూసుకున్నట్లయితే ఆయన ఎండిపోయిన ఎముకలను సైతం జీవింపజేశాడు. ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు. ఆయన ఎండిపోయిన ఎముకలను కూడా గొప్ప సైన్యముగా మార్చగలిగినటువంటి మహాదేవుడు ఆయన. ఎంతమంది విశ్వసిస్తున్నారు యేసయ్యను మహాదేవుడుగా, గొప్ప దేవుడుగా? ఈరోజు నువ్వు యేసయ్యని గొప్ప దేవుడుగా, శక్తివంతుడుగా నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితంలో నువ్వు నిత్య రాజ్యంలోనికి చేరతావు, నిత్య జీవాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి ఎలా ఉంది? ఒకవేళ ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి నీవు జీవము లేనివాడిగా, జీవము లేని దానిగా నీవు ఉన్నావేమో, బలహీనతలో ఉన్నావేమో. ఒకవేళ నీ స్థితి ఎలా ఉన్నా కూడా యేసు వైపు చూడు, యేసయ్య మాట విను, యేసుతో మాట్లాడు, యేసయ్యకి ప్రార్థన చేయి. ఆయన జీవము కలిగిన దేవుడు. ఆయనతో నువ్వు మాట్లాడినప్పుడు యేసయ్య నిన్ను జీవముతో నింపుతాడు. ఆయన వాక్యమును చదివినప్పుడు జీవము చేత నువ్వు నింపబడతావు. ఆయన వాక్యము నీ ఎముకలకు బలాన్నిస్తుంది. నీ జీవితంలో నువ్వు శక్తివంతుడిగా మార్చబడతావు. శారీరకంగా, ఆత్మీయంగా నువ్వు శక్తివంతుడిగా మార్చబడతావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
నువ్వు యేసయ్యని విశ్వసించినప్పుడు యేసయ్యలో జీవముంది కాబట్టి ఆ జీవాన్ని ఆయన మనకి కూడా ఇస్తారు ఆయన. కాబట్టి నువ్వు బలవంతుడిగా మార్చుతావు. నువ్వు ఛాలెంజెస్ని నువ్వు ఫేస్ చేయగలిగేవాడిగా ఉంటావు, ఫేస్ చేస్తావు. ఎలా అంటే యేసు ప్రభు సహాయం ద్వారా. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనకు విరోధి ఎవడు? నువ్వు జీవము లేని వాడిగా, జీవము లేని దానిగా ఉన్నావని అనుకున్నా ఆయన జీవముతో నిన్ను దాటిస్తాడు, గమ్యస్థానానికి చేర్పిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. యేసు ప్రభు జీవము కలిగిన దేవుడు, యేసు ప్రభు జీవింపజేసే దేవుడు. ఆయన మాట జీవింపజేస్తుంది, ఆయన మాట బ్రతికిస్తుంది. ఎండిపోయిన ఎముకలను సైతం జీవముతో నింపింది ఆయన మాట. ఆయన వాక్యము సజీవమైనది, ఆయన మాట శక్తి కలిగినది, ఆయన మాటలో బలమున్నది. ఈరోజు సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన మాటని విశ్వసిస్తున్నావా? ఆయన మాటను అంగీకరిస్తున్నావా? నీ హృదయంలో యేసు ప్రభువుని ప్రభువుగా, రక్షకుడుగా నువ్వు విశ్వసించినట్లయితే నువ్వు బలాన్ని పొందుకుంటావు, నువ్వు శక్తివంతుడిగా జీవిస్తావు, దేనికి భయపడవు, పిరికితనం నీలో ఉండదు. ఎందుకంటే నీలో ఉన్న దేవుడు ఆయన బలవంతుడు. కాబట్టి ఈరోజు సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన జీవము చేత నిన్ను నింపుతారు. ఆయన వైపు చూడు, ఆయన వాక్యాన్ని చదువు, వాక్యానికి లోబడి జీవించు, యథార్థవంతముగా బ్రతుకు. నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయన జీవముతో నిన్ను నింపుతారు, జీవముతో నిన్ను నడిపిస్తారు. నువ్వు అనేక మందికి దీవెనకరంగా మార్చబడతావు. అదేవిధంగా నీకు నిత్య రాజ్యం కూడా, నిత్య జీవము కూడా వస్తుంది యేసు ప్రభువు ద్వారా. ఎంతమంది అయితే విశ్వసిస్తారో వారందరికీ ఇది ప్రాప్తిస్తుంది. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.